మా తెలుగు తల్లికి, మా తెలుగు తల్లికి మల్లె పువ్వు దండ, మా కన్న తల్లికి మంగళహారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దరలించు మా తల్లి. గలగల గోదావరి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొర్లుతాయి. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో త్యారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పత్తి పత్తి, తిమ్మరుసుల ఈ వృత్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవులు రింగుమని మారు మోగేదాకా. నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. Thank you.